కారణాల వల్ల ఇటీవల కాలంలో ఎక్కువగా మనం మాట్లాడుకోలేకపోయాము. ఈరోజు 2-3 అంశాల మీద మీతో మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి, తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ 60 రోజుల ఆలస్యంగా మంత్రివర్గాన్ని విస్తరించారు. ఇంత ఆలస్యం ఎందుకు చేశారు? ఈ ఆలస్యంలో ఆయన చాలా పెద్ద కసరత్తు చేశారు, ఎంతో సమయం తీసుకున్నారు. ఇవన్నీ కూడా రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి. ఎవరిని పక్కన పెట్టారు, ఎవరిని తీసుకున్నారు, వీటన్నిటి మీద కూడా చాలా ఏదో లోతైనటువంటి ఇది ఉంది అన్నట్టుగా. ఒక ముక్క చెప్పదలుచుకుంది ఏంటంటే, కేసీఆర్ గారు గురువును మెచ్చిన శిష్యుడు. ఎన్టీఆర్ గారు ఇదివరకు మంత్రివర్గాన్ని భద్రత చేసి తను ఒక్కడే ముఖ్యమంత్రిగా ఉండి 28 రోజులు నడిపించారు. కేసీఆర్ ఇక ఎన్నికల్లో గెలిచిన తర్వాత మంత్రివర్గాన్ని ఏర్పాటు చేయడానికి తను తప్ప ఇంకొక మంత్రిని మటుకు తీసుకుని ఆయన చాలా సమయం తీసుకున్నారు. ఆయనకి ఈ సమయంలో రాజకీయంగా పెద్ద సవాళ్ళు ఉన్నాయని కానీ, సవాళ్ళు చేసే వ్యక్తులు, శక్తులు పార్టీ లోపల కానీ బయట కానీ ఉన్నాయని భావించటం లేదు. కాబట్టి తాపీగా తను అనుకున్న ప్రకారం తనకు సంతృప్తికరమైన కూర్పు చేసుకున్నాను అన్న తర్వాత ఈ మంత్రివర్గాన్ని విస్తరించారు. ఇంకా పరిమితమా కాదా అంటే ప్రస్తుతానికి ఇది సంపూర్ణమనే అనుకోవాలి. ఎందుకంటే ఇంకా ఎప్పుడు తీసుకుంటారన్నది ఆయన ఇష్టం తప్ప ఇంక ఇందులో ఇంకేం లేదు. ఇందులో 2-3 అంశాల మీద ఎక్కువ కేంద్రీకరణ మనకు అలవాటైపోయింది. ప్రతిదీ కూడా వ్యక్తిగత కోణంలో చూడటం. ఇప్పుడు హరీష్ రావు, కేటీఆర్, హరీష్ రావు, కేటీఆర్. కేటీఆర్ను ఎప్పుడైతే వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించారో అప్పుడే పార్టీలో సెకండ్ ఇన్ కమాండ్ ఎవరనేది ఆయన తేల్చేశారు. పార్టీ మీద, ప్రభుత్వం మీద ఆధిపత్యం తన తర్వాత కేటీఆర్కు ఉంటుంది నాయకత్వం అన్న విషయాన్ని ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. కేటీఆర్కి ఇలా ఇవ్వడం ద్వారా హరీష్ రావు గారిని నిర్లక్ష్యం చేశారు. హరీష్ రావు చాలా అంతకంటే చాలా సమర్థులు, చాలా ఎక్కువగా అందరినీ కదిలించే వ్యక్తి, ఉద్యమకారుడు వగైరా భావించేవాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకు భిన్నంగా హరీష్ రావు మీద ఆరోపణలు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా హరీష్ రావు ఒక ముఖ్య పాత్రధారి అన్నది నిజమే. కానీ అదే సమయంలో కేటీఆర్ హరీష్ రావు ఈక్వేషన్ కేసీఆర్ దృష్టిలో ఉండకుండా పోదు. భారత రాజకీయాల్లో అదే మహారాష్ట్రలో ఉద్ధవ్ ఠాక్రే ఇంకొకటికి వచ్చిన, తమిళనాడులో అళగిరి స్టాలిన్ సమస్య వచ్చిన, ములాయం సింగ్ యాదవ్ తమ్ముడికి కొడుకు వచ్చిన, ప్రతి చోట కూడా ఈ వారసత్వ సమస్య. బీహార్లో కూడా అలాంటిది ఒకటి వచ్చింది, ఎన్టీఆర్ కుటుంబంలో కూడా అటువంటిది ఒకటి వచ్చింది. తప్పనిసరిగా భారత రాజకీయాల్లో రాజ్యాంగంలో రాయని ఒక అలిఖిత సూత్రం ఏంటంటే కుమారులు కుమార్తెలే వారసులు అవుతుంటారు, వాళ్ళు బాధ్యతలు తీసుకుంటుంటారు. ఇక్కడ కేటీఆర్ శాసనసభ్యుడిగా సుదీర్ఘకాలం ఉన్న తర్వాత, మంత్రిగా ఉన్న తర్వాత ఇంకా ఆయన కూడా వారసుడు కావడానికి పెద్ద అభ్యంతరం ఎవరికైనా ఏమి ఉండదు కదా మన అనధికార సూత్రం ప్రకారం. హరీష్ రావు కూడా వారసుడిగా వచ్చిన వారే కదా. ఇప్పుడు ఇందులో కేటీఆర్ ఒక్కడే వారసుడు, హరీష్ రావు వారసుడు కాదని చెప్పడానికి ఏమీ ఆధారం లేదు. ఇద్దరు వారసులు అయినప్పుడు ఆయన తన కుమారుడిని తను ఎంచుకున్నారు. ఈ విషయం మీద హరీష్ రావుకు పూర్తి స్పష్టత ఉంది కాబట్టి ఆయన గత ఎన్నికల ప్రచారం నాటి నుంచి కూడా వేదాంత ధోరణిలో మాట్లాడుతూ వచ్చారు. కొన్ని సందర్భాల్లో ఆ వేదాంతం మీద రకరకాల వాదాంతాలు జరిగినా కానీ దాని మీద మౌనం పాటించారు. అందరికన్నా ముందుగా మంత్రివర్గంలో తన క్వార్టర్స్ను కూడా కొంతవరకు ఖాళీ చేసి సంకేతాలు ఇచ్చారు. అసలు మంత్రిగా ఉన్నప్పుడు కూడా అక్కడికి రాకపోకలు తగ్గాయనే విషయం మీద కూడా కథనాలు వచ్చాయి. ఇవన్నీ కూడా ఈ జీవితానికి చాలు లాంటి మాటలు కూడా ఆయన మాట్లాడారు. అందుకనే హరీష్ రావు చేసిన వ్యాఖ్యలు కొన్ని ఊహాగానాలకు అవకాశం ఇచ్చాయి. రెండోది, హరీష్ రావు నేను కేటీఆర్ నాయకత్వంలో కూడా పనిచేస్తానన్న దాని ద్వారా ఒక విధంగా తను పూర్తిగా విధేయంగా ఉంటానన్న సంకేతం కూడా ఆయన పంపించారు. మూడవది, హరీష్ రావు ఆధారంగా కాంగ్రెస్ నాయకులు రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు చాలా శృతి మించిన ఊహాగానాలు చేశారు. ఆయన ఏదో తిరుగుబాటు చేస్తారని, ఇంకోటి అని, ఇట్లాంటివన్నీ చాలామంది చేశారు. నేను ఎప్పుడూ వాటిని తీవ్రంగా తీసుకోలేదు. ఎందుకంటే తెలంగాణ రాజకీయాల్లో ఇప్పటికిప్పుడు అంత స్పేస్ లేదు, అంత అవకాశం కూడా లేదు. హరీష్ రావు కూడా అంత అనాలోచితంగా అమాయకంగా అడుగు వేసేటటువంటి వ్యక్తి కాదు. మామగారి అనుగ్రహం ఉన్నంత వరకు తను నడపగలను అనుకున్నారు, నడిపారు. ఇప్పుడు కూడా భవిష్యత్తులో అవకాశాల కోసం, అదును కోసం ఆయన ఎదురు చూస్తారు తప్ప ఇప్పటికిప్పుడే అదరగండం పనులు చేస్తారని నేను అనుకోను. చాలా దేవుడా ఈ స్నేహితుల బారి నుంచి రక్షించన్నట్టుగా రేవంత్ రెడ్డి ఆయన గురించి మాట్లాడుతూనే ఇదేదో అవినీతి వ్యవహారం ఉంది, డబ్బులు మా చేతులు చాలా కుంభకోణం జరిగింది కాబట్టి పక్కన పెట్టారు అన్నట్టుగా కూడా ఒక వ్యాఖ్యానం చేయడం నేను చూశాను, if I'm not wrong. అంటే ఇక్కడ ఈ రెండు వైపులా పదునున్న కత్తిలాగా మాట్లాడే వాళ్ళ వల్ల హరీష్ రావుకు జరిగే మేలు కూడా ఏముండదు. రాజకీయాల్లో వాస్తవంగా మనం వ్యక్తుల ప్రాతిపదిక మీద కంటే విధానాలను బట్టి ఆలోచించుకోవడం చాలా మంచిది. ప్రాంతీయ పార్టీల్లో కుటుంబాలకు సంబంధించినటువంటి పట్టు ఉండటం, వాళ్ళ చుట్టూ తిరగడం సాధారణమైపోయింది అది దేశమంతటా కూడా. తెలంగాణ లాంటి కొత్త రాష్ట్రంలో సాధించిన కేసీఆరే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అవకాశం ఇంకా ఎక్కువగా ఉంది. అందుకనే హరీష్ రావుకు మంత్రిగా తీసుకోకపోవడానికి కేసీఆర్ పెద్ద తలకిందులు కావాల్సిన, పెద్ద కసరత్తు చేయాల్సిన అవసరం లేదు. ఆ సంకేతాలు ఆయన స్పష్టంగానే బహిరంగంగానే ఇస్తూనే వచ్చారు. ఇది లోక్సభ ఎన్నికల కోసం అనేది కూడా మీడియా ఊహాగానము, పరిశీలకుల పరిభాష్యం తప్ప కేసీఆర్ నోట్లో నుంచి అలాంటి మాటలు మనం ఎప్పుడూ వినలేదు. నిజానికి ఇంకా ఇతర సీనియర్లు కడియం శ్రీహరి లాంటి వాళ్ళను, నాయని లాంటి వాళ్ళను పక్కన పెట్టడానికి కూడా ఆయన హరీష్ రావును పక్కన పెట్టి ఉండొచ్చు. కుమారుడిని ఎలాగో వర్కింగ్ ప్రెసిడెంట్ చేశారు కాబట్టి అక్కడేమి సమస్య లేదు. అందుకని హరీష్ రావును తీసుకోకపోవడంలో ఇతర వ్యూహాలు కూడా ఉంటే ఉండొచ్చు. లోక్సభ ఎన్నికలు అయిన తర్వాత సహజంగా మరొకసారి ముఖ్యమంత్రి he may take a relook at the cabinet formation. అప్పుడు అవసరమైతే ఆయన కలుపుకోవచ్చు, కలుపుకోకపోవచ్చు. నిజానికి హరీష్ రావు కూడా ఈ ఊహాగానాలకు కొంతవరకు అవకాశం ఇచ్చారని చెప్పాలి. వాటిని సకాలంలో ఖండించడంలో వీటన్నిటిలో విధేయత చాటుతూనే వివాదం అయితే ఇక్కడ ఒకటి ఉంది, ఆల్ is not well అనే ఒక సంకేతాన్ని అయితే ఆయన ఇస్తూ వచ్చారు. ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా నెమ్మది నెమ్మదిగా దూరమైపోయి వాళ్ళందరినీ కూడా కేసీఆర్ తన పరిధిలో, తన నాయకత్వంలో ఉన్నటువంటి స్థానాల్లో అన్నింటిలో ఇముడ్చుకున్నారు. కాబట్టి ఇప్పుడు కొంతమంది హరీష్ రావు అని చాలా వీర విధేయులు హరీష్ రావుకి అన్యాయం జరిగిందనేవాళ్ళు, ఇంకొకరు కాదు కేటీఆర్ చాలా మోడర్న్ అనేవాళ్ళు ఉన్నారు. ఇద్దరిలో ఎవరితో ఏకీభవించాల్సిన లేదా ఇద్దరిలో ఎవరిని బలపరచాల్సిన అవసరం ఏం లేదు. ఇద్దరు కూడా యువ నాయకులుగా కేసీఆర్ నీడలో పెరిగిన వాళ్ళు, ఇద్దరు కూడా ఆయనకు వారసులు. వీళ్ళలో ఒకరినే ఆయన పూర్తిగా కుమారుడు కేటీఆర్ను పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా చేశారు. ఇప్పుడు ఆయన కూడా మంత్రిని చేయలేదు కదా. కేటీఆర్కి ఇచ్చిన లాంటి పదవి ఏదన్నా మంత్రివర్గేతర పదవి హరీష్ రావుకి ఇచ్చే అవకాశం ఇప్పటికి కూడా ఉంది కదా. ఉదాహరణకు ఎన్నికల ప్రచారకర్త అనొచ్చు, అది ఇంకోటి అనొచ్చు. ట్రబుల్ షూటర్ హరీష్ రావు అన్న పేరు ఉంది, ఫండ్ రైజర్ అన్న పేరు ఉంది, పోల్ మేనేజర్ అన్న పేరు ఉంది. వీటన్నిటిలో ఏం చేస్తారు? అలాగే కేంద్రంలో దూతగా పెడతారా? అదొక పెద్ద ప్రశ్న. ఎందుకంటే ఎన్టీఆర్ హయాంలో కానీ చంద్రబాబు హయాంలో కానీ కేంద్రంలో చక్రం తిప్పిన వాళ్ళకి తర్వాత కొనసాగింపు పెద్ద సమస్య అయిపోయింది. అక్కడ సంబంధాలు పెరగడం ఇవన్నీ కూడా. పైగా అప్పుడున్న జాతీయ రాజకీయాలు, ప్రతిపక్ష కూటములు వేరు, ఇప్పుడున్నటువంటి ప్రాంతీయ పార్టీల పాత్ర ఒక విధంగా పరిమితమైంది. కాబట్టి హరీష్ రావు భవిష్యత్తు గురించి ఆలోచించడం కంటే ఈ మంత్రివర్గ అదే ఆయన తప్పకుండా చూసుకోగలరు. ఆ సమర్థత ఆయన దానికి సిద్ధమవుతూ వచ్చారు చాలా కాలంగా కూడా. కాబట్టి నా ఉద్దేశంలో వీక్షకులు, పరిశీలకులు మరీ ఎక్కువగా హరీష్ రావు అంశం మీద వచ్చి సాగే వాద వివాదాలు, కథనాలు, వీటి మీద కల్పనలు, వీటి గురించి కొట్టుకుపోవడం అనవసరం. అది అంతర్గత సమస్య, ఏదో విధంగా వాళ్ళు పరిష్కరించుకుంటారు. ఇక మూడవది, మహిళకి ఇప్పటికి కూడా చోటు కల్పించలేదు కేసీఆర్.